నమస్తే అండి, welcome to spiritualchemy seven telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్. మీ ప్రతి ఒక్క ఆలోచనే మీ లైఫ్ ని క్రియేట్ చేస్తుంది. అవునండి, ఇది చాలా చాలా నిజం. ఇది ఎలా అని తెలుసుకోవాలంటే దానికన్నా ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను చాలా మంచి ఇంపార్టెంట్ విషయాలతో మీ ముందుకు వస్తుంటాను. మీరు ఏ ఏ విషయము మీరు మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసేయండి. లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మీరు మీ ఒక్క లైక్తో ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అప్పుడు మిమ్మల్ని నుంచి ఎంతో మందికి హెల్ప్ చేసిన వారు అవుతారు మీరు. ఓకే, మీ ప్రతి ఒక్క ఆలోచన మీ లైఫ్ ని క్రియేట్ చేసేస్తుంది. అంటే ఇప్పుడు మీ లైఫ్ లో ఏ సమస్యలు ఉన్నాయో వాటికి మూల కారణం ఏంటి? మీరే. ఎలా అంటారా? మీ ఆలోచనల నుంచి. మీరు ఏం ఆలోచిస్తున్నారు? మన ఆలోచన ఏముందో ప్రతి ఒక్కటి యూనివర్స్ కి తెలిసిపోతుంది. యూనివర్స్ మన ప్రతి ఒక్క ఆలోచన తీసుకుంటుంది. మనం ఏం ఆలోచిస్తున్నామో అదే మనకి జరిగేలా చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రతి ఒక్క ఆలోచన ఈ యూనివర్స్ లో ఉంటుంది. ఆ యూనివర్స్ మళ్ళీ తిరిగి వైబ్రేషన్ మన వరకే వస్తుంది. మీరు కావాలంటే చూడండి, ఇప్పుడు మీ లైఫ్ లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి గురించి మీరు ఎలా నెగటివ్ గా ఆలోచిస్తున్నారో ఆలోచించండి ఒక్కసారి. ఎంత నెగటివ్ గా ఆలోచిస్తున్నారో, మీరు ఎంత నెగటివ్ గా ఆలోచిస్తుంటే ఇంకంత ఈ ప్రాబ్లమ్స్ పెరిగిపోతుంటుంది. ఎలా అంటే మీరు ఒక బస్ స్టాప్ లో కూర్చున్నారు, బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ బస్ ఇంకా రాలేదేంటి, టైం అయిపోతుంది, తొందరగా రావచ్చు కదా, ఈ బస్ డ్రైవర్ ఒకడు మెల్లగా నడుపుతాడు, అక్కడక్కడ నిలు ఆపుతాడు, మళ్ళీ తొందరగా రాడు. ఇలా మీరు ఆ బస్సుని, బస్ డ్రైవర్ ని, ఆ ట్రాఫిక్ ని అన్నిటినీ తిట్టుకుంటూ ఉంటారు. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, ప్రతి ఒక్క సెకండ్ కి టైం చూస్తుంటారు, తిట్టుకుంటూ ఉంటారు. అక్కడ ఏమైంది? మీరు నెగటివిటీని వేశారు. ఎక్కడ వేశారు? ఆ బస్సు మీద, బస్ డ్రైవర్ మీద. ఇక ఎక్కడొస్తుంది మీకు? రాదు టైం కరెక్ట్ గా. దాని బదులు మీరు అక్కడ కూర్చుని thank you universe, నేను ఇప్పుడు టైం కరెక్ట్ గా అక్కడికి వెళ్ళి చేరుకుంటాను, బస్సు టైం కరెక్ట్ గా నువ్వు పంపించేస్తావు, thank you so much, ఇలా అనుకోండి, వచ్చేస్తుంది బస్సు. ఇలా మన ఆలోచనలు, మనం దేని మీద నెగటివిటీని వేస్తున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము. మీరు ఇప్పుడు ఇంట్లో పిల్లలు స్కూల్ నుంచి రా వచ్చే టైం అయింది అనుకోండి, ఇంట్లో మీరు పిల్లలు వచ్చేస్తారు, ఇంకొచ్చారంటే ఊరికే గొడవలు చేస్తారు, నన్ను నెమ్మదిగా ఉండను వదలరు, పిల్లలు వచ్చేలోపు నేను ఈ పని చేసేయాలి, లేదంటే వాళ్ళతో ఆ కష్టమవుతుంది. ఇలా మీరు ఆలోచిస్తుంటే ఏమవుతుంది? ఆ నెగటివిటీనే నిజమవుతుంది. ఇక్కడ ఆలోచించారు, అట్రాక్ట్ చేసేసారు. పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, బయట నుంచి అరుస్తూ వస్తారు, ఇరిటేట్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఏ పని చేయనివ్వరు.
ఎందుకంటే మనమే దాన్ని క్రియేట్ చేసాం. ఇక్కడ ఆలోచించుకున్నాం, అట్రాక్ట్ చేసుకున్నాం. ఇంకా భర్త వచ్చే టైం అయింది లేదా భార్య వచ్చే టైం అయింది అంటే, అయ్యో వచ్చేస్తారు ఇంకా టైం అయింది, వస్తే ఊరికే మాట్లాడుతుంటారు, అరుస్తుంటారు, గొడవ పడుతుంటారు, ఇలా ఆలోచిస్తున్నారా? దాన్నే అట్రాక్ట్ చేసేస్తారు. ఇంకా వస్తారు వాళ్ళు, ఇరిటేటెడ్ గా వస్తారు, వచ్చి రాగానే మీ మీద అరుస్తారు. ఆ చూసావా, నేను ఇందాక అనుకున్నానా అలానే జరిగింది అంటే, ఏ అవును మీరు అనుకుందే జరుగుతుంది అక్కడ, ఎందుకంటే దాన్నే కదా మీరు అట్రాక్ట్ చేశారు. మీరు అనుకుంది జరుగుతుంది అన్నప్పుడు పాజిటివ్ గా అనుకోవచ్చు కదా మరి. ఇంకా ఆయన వస్తారు లేదా ఆవిడ మా ఆవిడ వస్తుంది ఇప్పుడు, ఇప్పుడు వాళ్ళు రాగానే పొద్దున్న నుంచి ఎంత కష్టపడి వస్తారో పాపం, వాళ్ళు రాగానే తినడానికి ఏమైనా ఇస్తాను, తాగడానికి ఏమైనా ఇస్తాను, ఒక చిరునవ్వుతో పలకరిస్తాను, ఆయన కూడా బాగా నవ్వుతారు, ఆవిడ కూడా బాగా నవ్వుతూ మాట్లాడుతుంది. ఇలా అనుకోండి, వాళ్ళ మూడ్ ఎలా ఉంటుందో చూడండి. ఇలా చిన్న చిన్న వాటిల్లోనే అర్థమైపోతుంది మన ఆలోచన ఏముందో దాన్నే మనము అట్రాక్ట్ చేసేస్తున్నాము మన లైఫ్ లో అని. మీకు ఆరోగ్యం ఏదైనా సమస్య అనుకోండి, మీ బాడీలో ఏదైనా పెయిన్స్ ఉందనుకోండి, మీ బాడీలో అంత పెయిన్స్ ఉందంటే మీరేం చేస్తారు? ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తుంటారు. ఈ పెయిన్ ఎన్నా ఎన్ని సంవత్సరాలుగా ఉందో, నాకే ఎందుకు వచ్చింది, వేరే ఎవరికి లేదు, అసలు ఇంకా ఎన్నాళ్ళు ఉంటుంది, అంత నా కర్మరా బాబు, ఈ పెయిన్తో ఇంకా ఎంత అవస్థపడాలో ఇలా అనుకుంటుంటే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అదే కోరుకుంటున్నారు మీరు. దాని బదులు నాకు ఒక ఒక్క చోటే కదా పెయిన్ ఉంది, వేరే బాడీ పార్ట్స్ అంతా బాగుంది కదా హెల్తీగా, కాబట్టి నేను thank you చెప్పుకుంటాను. Thank you universe, నాకు ఇంత మంచి బాడీ ఇచ్చావు, ఈ బాడీతో నేను అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను, thank you so much ఇలా అనుకోండి, ఏమవుతుందో చూడండి. ఇలా మన ఆలోచనలు ఏం అనుకుంటామో అది జరుగుతూ ఉంటుంది, అట్రాక్ట్ చేసేస్తున్నాం మనమే. అలాంటప్పుడు మీ ఆలోచనల్ని మంచి దారిలో తీసుకెళ్ళచ్చు కదా మీరు. ఒకరోజు ఫుల్గా మార్నింగ్ లేవగానే నైట్ పడుకునే వరకు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో మీరు గమనిస్తూ ఉండండి. ఏదైతే నెగటివ్ గా అనుకుంటుంటారో అది అలానే జరుగుతూ ఉంటుంది నెగటివ్ గా. కానీ మీరు కొన్ని పాజిటివ్ గా కూడా అనుకుని ఉంటారు, అవి కూడా జరుగుతుంటుంది, కానీ మనం దాన్ని చూడం, ఎందుకంటే అది హ్యూమన్ నేచర్ అయిపోయింది ఇప్పుడు. నెగటివిటీ అంటే ఫస్ట్ చూసేస్తాం కాబట్టి మీరు ఎప్పుడు నెగటివిటీనే అనుకుంటుంటారు, నెగటివిటీనే జరుగుతుంటుంది. ఇక్కడ నుంచి మార్ మార్చేసేయండి మీ ఆలోచనల్ని, పాజిటివ్ గా యోచ ఆలోచించండి. ఇప్పుడు మీ లైఫ్ లో ఏ ప్రాబ్లం ఉంది? డబ్బుల సమస్య ఉందా? వాళ్ళు ఎవరు మీరు ఎవరికి ఇవ్వాలో వాళ్ళు వచ్చేస్తారా? ఇంకా వాళ్ళు వచ్చేస్తారు, ఇప్పుడు అడుగుతారు, ఏమని సమాధానం ఇవ్వను నేను, అరుస్తారు, చెడ్డ మాటలు అంటారు, నేను వినలేను అవంతా, ఏం చేయాలి ఇప్పుడు? ఇలా మీరు ఆలోచిస్తుంటే అదే నిజమవుతుంది. వాళ్ళు వస్తారు, మీరు ఈ రోజు లేదు రేపు ఇస్తానంటారు, వాళ్ళు గొడవ పడతారు, మాటలు అంటారు, వెళ్తారు. దాని బదులు ఇప్పుడు వాళ్ళు వస్తారు, తప్పు లేదు, నేను నా అవసరానికి డబ్బులు తీసుకున్నాను, టైం కరెక్ట్ గా తిరిగి ఇవ్వలేకపోతున్నాను, అది నా తప్పే, I'm sorry, please forgive me, thank you, I love you, నేను మిమ్మల్ని బాధ పెట్టినందుకు అని అనుకొని మీరు మీరు వస్తారు. ఇప్పుడు నా చేత అయినంత నేను మిమ్మల్ని సమాధానం చేస్తాను, అలా మంచిగా అనుకోండి. వాళ్ళు వస్తారు నిజంగానే. అప్పుడు మీరు ఏదో చెప్తారు, లేదు ఏదో కష్టం ఉంది, మీరు నాకు టైం కరెక్ట్ గా ఇచ్చి ఆదుకున్నారు, అందుకు నేను ఎప్పుడు ధన్యవాదాలను మీకు తెలియజేస్తూనే ఉంటాను, మీరు మీకు ఇచ్చేస్తాను, ఇంకాస్త టైం ఇవ్వండి, ఇంతవరకు ఇన్నాళ్ళు ఉన్నారు కదా, ఇంకాస్త టైం ఇవ్వండి, ఇంతవరకు నేనున్నది వేరే, ఇప్పుడు నేనున్నది వేరే, ఇప్పుడు నాకు అంతా అర్థమవుతోంది, నేను ఏదో మేనిఫెస్ట్ చేసుకుంటాను, లేదా నేను కష్టపడతాను, అది చేస్తే ఇది చేస్తే ఏదో ఒకటి చెప్పండి. మీరు మంచిగా వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళు వచ్చి మంచిగా కూర్చుంటారు, మీ మాటల్ని వింటారు, వెళ్ళిపోతారు. మీరు వాళ్ళ గురించి భయపడుతూ టెన్షన్ పడుతూ మీరు ఇలా నెగటివ్ గా అనుకోండి, అలానే జరిగిపోతుంది. సో మీ ఆలోచనల్ని ఇప్పుడు మీరు ఎలా మెయింటైన్ చేస్తారు అది మీ చేతుల్లో ఉంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు అది మీ చిన్న చిన్న డైలీ రొటీన్ లో జరిగే వాటి గురించి కానీ, మీ లైఫ్ లో ఉన్న పెద్ద పెద్ద గోల్స్ గురించి కానీ, ప్రతి దాని గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ హద్దులే లేవు ఆలోచనలకి, వెళ్తూ ఉంటుంది. కానీ ఎవరికి అర్థం కాదనుకోవద్దు, ఈ ప్రతి ఒక్క ఆలోచన యూనివర్స్ కి అర్థమైపోతుంది, తెలిసిపోతుంది, యూనివర్స్ కి వినిపిస్తోంది. మనం ఏం ఆలోచిస్తాం దాన్నే మనకి ఇచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీ ఆలోచనల మీద, మీ మాటల మీద, మీరు చేస్తున్న పనుల మీద చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఆలోచించే ప్రతి ఒక్క ఆలోచనలో పాజిటివ్ వర్డ్స్ ఉండేలా చూసుకోండి. ఇంట్లో ఎవరైనా కోప్పడుతున్నప్పుడు ఎందుకలా ఊరికే కోప్పడతావు అంటే ఇంకాస్త కోప్పడతారు. దాని బదులు ఏం జరిగింది ఇప్పుడు, అంతే కదా, ఏం పర్లే, అంత సరిపోతుంది, ఊరుకో, అలా చెప్పండి. వాళ్ళకి ఎంత కోపం ఉన్నా ప్రశాంతంగా మారిపోతారు. ఇలా మాట్లాడేటప్పుడు కూడా మన మాటల్లో కూడా అయినంత నెగటివ్ పదాలు లేకుండా జాగ్రత్త పడండి. ఆలోచనల్లో అయితే ఫుల్ అయినంత డిలీట్ చేసి తీసి పారేసేయండి నెగటివిటీనంతా. అయినంత పాజిటివ్ గా ఆలోచించండి. అప్పుడు మీ లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఎలా మారుతాయో చూడండి. మీరు ఏ అఫర్మేషన్స్ కూడా చెప్పుకోవద్దు, ఈ ఆలోచనల్ని మార్చుకోండి చాలు, మీ లైఫ్ లో మార్పు వస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంటుందో అదే ఇక్కడ జరుగుతుంది లైఫ్ లో, అదే అట్రాక్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు కూర్చొని ఆలోచించుకోండి ఏం జరుగుతుంది లైఫ్ లో, దాని గురించి మీరు ఆల్రెడీ ఎలా నెగటివ్ గా ఆలోచిస్తున్నారు. ఓకే, ఇప్పుడు అర్థమైంది, నేను ఇక దాన్ని మార్చేస్తాను అనుకుని దాన్ని పాజిటివ్ గా అనుకుంటూ ఉండండి, ఈ ప్రాబ్లం సరిపోతుంది. ఇంతే నేను చెప్పొచ్చింది.
సో ఇలా మీ ఆలోచనల్ని మార్చుకుని పాజిటివ్ గా ఉండి అంతా పాజిటివిటీని అట్రాక్ట్ చేసుకొని మీరు మీ ఫ్యామిలీతో పాటు ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు వస్తాను. Thank you. Bye.